ఇక్కడ చూడు, PMEGP పథకం ద్వారా 25 లక్షల వరకు లోన్ పొందడం ఎలా? నిరుద్యోగులకు శుభవార్త. కొత్త బిజినెస్ కోసం PMEGP పథకం. ప్రధానమంత్రి కేంద్రం నుంచి సబ్సిడీ వస్తుందట. ఏది ఒకళ్ళు 35%, ఒకళ్ళు 30%, ఒకళ్ళు 50%, 50 లక్షలు ఫస్ట్ 10 లక్షలకు ఎలాంటిది షూరిటీ లేకుండా లోన్లు ఇస్తామని చెప్పేసి ఇగో ఇదొకటి నిన్న మొన్న ఓపెన్ చేసిర్రు. ఆ పోర్టల్ ఓపెన్ అయింది. ఎందుకంటే లోన్ అప్లై చేసుకోర్రి అని. నిజంగా వాస్తవానికి లోన్ అప్లై చేసుకుంటే మరి 35% సబ్సిడీ వస్తుందా అంటే వస్తుందా? వస్తుందా? రాదు. ఎందుకు రాదంటే సిబిల్ అనేది ముందలేస్తారు. సిబిల్ ముందలేస్తారు. సిబిల్ ముందలేసి ఏం చేస్తారంటే నీకు సిబిల్ ఉంటేనే లోన్ వస్తుంది, సిబిల్ కరెక్ట్గా ఉండాలి అంటారు. సిబిల్ ఎవనికి కరెక్ట్గా ఉంటుంది చెప్పుర్రి? ఇప్పుడు ప్రతి ఒక్కరికి చాలా కంపెనీలు, బ్యాంకర్స్ కావచ్చు, లోన్స్ కావచ్చు, అవన్నీ ఏం చేస్తాయంటే 1-2 తారీఖులకి ఈఎంఐలు పెడతాయి అవి ఆ కంపెనీ వాళ్ళు. ఇప్పుడు పేద, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వీళ్ళందరూ దాదాపు 80% వీళ్ళే ఉంటారు. వీళ్ళందరూ లోన్ తీసుకుంటారు. లోన్ తీసుకుంటే సరే ఎంత కంటిన్యూ కట్టినా ఏదో ఒక నెల మిస్ అవుతూ ఉంటుంది, ఇంకో 2 నెలలు మిస్ అవుతుంది. ఈ ఇబ్బందులు పడి సిబిల్ మాత్రం దాదాపు అందరిది సిబిల్ పోయే ఉంటుంది. పేదోళ్ళది, మధ్యతరగతి వాళ్ళది సిబిల్ పోయే ఉంటుంది. ఎందుకంటే లోన్లు తీసుకుంటారు, లోన్లు తీసుకుంది నడవదు. వీళ్ళు కరెక్ట్ టైంకి ఎట్లయినా కట్టరు. ఎందుకంటే వీళ్ళ గవర్నమెంట్ జీతాలు కాదు కదా, కరెక్ట్గా 1 తారీఖు వచ్చి అకౌంట్లలో పడుతందుకు కాదు కాబట్టి ఖచ్చితంగా లేట్ అవుతుంది. లేట్ అయ్యేసరికి వాడు దానికి పెనాల్టీలు వేస్తాడు. పెనాల్టీలు వేసేసరికి ఇక్కడ అమౌంట్ ఉండదు. ఇట్లా కంటిన్యూ అయ్యి అందరి సిబిల్ స్కోర్ అనేది పడిపోయి ఉంటుంది. ఆ పడిపోయిన వానికి మేము లోన్ ఇయ్యమని చెప్పేసి వీళ్ళు చెప్తారు. నిజంగా కేంద్రానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే ఆ సిబిల్ అనేది ఎత్తేసి ఈ లోన్లు ఇయ్యరు మీకు దమ్ముంటే, చేతనైతే. ఎందుకు ఇది ప్రవేశపెట్టిరంటే ఇప్పుడు బీజేపీ గ్రాఫ్ పడిపోయింది. పడిపోయేసరికి ఇగో ఇటువంటివి తీసుకొని వచ్చి ఈ గేమ్ ఆడతారు అన్నట్టు ఈ బీజేపీ దొంగలు. ఎందుకంటే ఇప్పుడు మొన్న ఆ గుట్టలలో హిడ్మాని, నక్సలిజాన్ని అంతమొందించేసి మొత్తం ఇక యురేనియం తవ్వకాలు స్టార్ట్ చేసారు. అడవులను ఏడికాడికి నరుకుతురు, జంతువులు మొత్తం ఎక్కడికక్కడికి పారిపోతున్నాయి. కొన్ని జంతువులను ఇష్టం వచ్చినట్టు కాల్ చేస్తురు, బెదిరిస్తురు, ఇక రకరకాలుగా జరుగుతున్నాయి అడవిలో. అందులోకి పోయి చూసేటోడు కూడా లేడు. అటువంటి పరిస్థితి నడుస్తున్న తరుణంలో మొత్తం వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఎక్కడ చూడు ఇక అమిత్ షా మీద, ఎందుకంటే అమిత్ షాని చూస్తే అసహించుకునే పరిస్థితి ఏర్పడ్డది దేశంలో. ఎక్కడ చూడు అదే పరిస్థితి ఉన్నది. ఏంది బీజేపీ చేస్తున్నది? బీజేపీ ఏదో చేస్తుంది, ఉద్ధరిస్తుంది అంటే అడవులను చెరబట్టి అదానికి కట్టబెడుతుంది దేశ సంపద. దేశ సంపదను దోసుకుంటుంది, దేశాన్ని అమ్ముకుంటుంది. ఇక అట్లా తయారైందని చెప్పేసి ప్రజలల్లో ఈ ఆలోచన మొదలైంది. అనేసరికి దాదాపు ఎవరు పేద మధ్యతరగతి వాళ్ళ జనాలు ఎక్కువ ఉంటారు కదా, వీళ్ళకి ఈ ఆలోచన మొదలైంది. అందరు ఆలోచన స్టార్ట్ అయింది. ఈ ఆలోచన స్టార్ట్ అయ్యేసరికి ఏం చేస్తారంటే ఈ ఆలోచనని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలంటే ఇటువంటివి తీసుకురావాలి.
ఇటువంటి అన్న తీసుకురావాలి, లేకుంటే ఎవరి మీదనన్నా దాడి చేయాలి, ఓ వారం రోజులు టైంపాస్ చేయాలి, టైంపాస్ చేసి దాన్ని హైలైట్ చేయాలి న్యూస్. అయితే కేంద్రానికి వీళ్ళ బీజేపీ వాళ్ళకి ఏంటంటే కొన్ని వేల యూట్యూబ్ ఛానళ్ళు, కొన్ని మంచి పెద్ద పెద్ద నేషనల్ ఛానళ్ళు, ఇవన్నీ అన్నిటిని కొనేసుకున్నారు. వాళ్ళు ఏదైనా చెయ్యాలి అని అనుకున్నప్పుడు, డైవర్ట్ చేయాలనుకున్నప్పుడు వెంటనే ప్రసారం అయిపోతాయి స్పీడ్గా. పోర్టల్ ఓపెన్ అయింది, పోర్టల్ ఓపెన్ అయింది, పోర్టల్ ఓపెన్ అయింది, ఓపెన్ అయింది. కానీ ఇస్తారా? వీళ్ళకి దమ్ము ఉంటే నిజంగా సిబిల్ అనేది ఎత్తేమను. రైతులకు కూడా, రైతులకు క్రాప్ లోన్ తీసుకుంటారు, క్రాప్ లోన్ కూడా సిబిల్ ముడి పెడుతున్నారు ఈ దొంగలు. బ్యాంకర్స్ ఎవరి చేతులు ఉంటారు? కేంద్రం చేతులు ఉంటారు. ఏంటంటే సిబిల్ చక్కగా ఉంటేనే ఇస్తాం మేము లోన్, లేకుంటే మేము ఇయ్యము. అది పరిస్థితి. ఎంతసేపు నువ్వు సిబిల్ కరెక్ట్ చేసుకో, నీ పెండింగ్ చూపిస్తుంది, నీకు గతంలో అది పెండింగ్ ఉన్నది, క్రెడిట్ కార్డ్ పెండింగ్ ఉన్నది, లోన్లు పెండింగ్ ఉన్నాయి, ఇవన్నీ పెండింగ్ ఉన్నది, ఇంత అమౌంట్ పెండింగ్ ఉంది, అంతా క్లియర్ చేసుకొని వస్తే మేము మీకు లోన్ ఇస్తామంటారు. ఇక ఏడ సిబిల్ కరెక్ట్గా ఉంటుంది? రైతులకు సరిగా పంటలు పండక ఆన్నో ఎన్నో పనులు చేసుకుంటారు, ఫోన్లో గీన్లో కొనుక్కుంటారు, ఏంలోనో సిబిల్ పోతుంది, ఖచ్చితంగా సిబిల్ ఉండదు. ఏంటంటే ఇక వేయలేక మంగళవారం అన్నట్టు ఉంటుంది. అటు దూడెం జీకమంటారు, బర్రెందనమంటారు, అది బాలు ఇయ్యదు, ఇక ఈ జీకది, ఇక అట్లనే చచ్చిపోవాలి ఎండిపోయి. ఈ ప్రభుత్వాలు చేసే పనులు కూడా ఇట్లున్నాయి. ప్రజల్లారా ఆలోచన చేయరు. వీళ్లకు చిత్తశుద్ధి ఉంటే, వీళ్లకు ప్రజలకు, పేద ప్రజలకు పథకాలు అందియాలని అనుకున్నప్పుడు ఇటువంటి కుంటి సాకులు లేకుండా డైరెక్టు మేము ఇస్తున్నాం, ఇస్తాం అనే చెప్పాలి. మీరు కట్టలేకపోతారు, మీకు ఇస్తే అందుకనే మీ సిబిల్ లేదు, మీరు కట్టలేకనే రాదంటే కట్టలేకనే కాదురా నాయన, ఆ టైం దొరకక మేము కట్టలేకపోయినాం, మీరు సబ్సిడీ ఇస్తున్నారు, ఇస్తున్నారు కాబట్టి తీసుకుంటాం, కడతాం, ఖచ్చితంగా కడతాం, ఓ నెల అటో ఇటో కడతాం. నీకు పేద ప్రజల నెక్స్ట్ లోన్లు ఇయ్యకుర్రి, నెక్స్ట్ ప్రభుత్వ పథకాలకు దూరం ఉంచుర్రి, ఇక మళ్ళీ ఇయ్యకుర్రి. ఒకసారి మోసం చేస్తే ఆ అదానికి అంబానికి వాళ్ళకు మాఫీ చేస్తలేరా? ఆ విజయ్ మాల్యకు వేల కోట్ల మాఫీ చేసిర్రు. ఓ పేద ప్రజలకు మాఫీ చేస్తే ఏంది, ఎంత ఇస్తారు? మా అంటే లక్షలు లక్షలు ఇస్తారు, మా అంటే 5 లక్షలు 10 లక్షలు ఇస్తారు. దాన్ని మాఫీ చేయరు ఇయ్యలేకపోతే. కానీ మీకు ఇచ్చేందుకు మనసు ఒప్పదు. పేద ప్రజలు పేదరికంగానే ఉండాలి అనేది బీజేపీ సిద్ధాంతం. పేదోడు బాగుపడితే మనల్ని ప్రశ్నిస్తాడు. అందుకనే బీజేపీ పాలనలు ఇట్లా ఉంటాయి. సిబిల్ అనేది తీసుకొచ్చి ప్రవేశపెట్టి ఈ పేద ప్రజలని ఆట ఆడుకుంటున్నది. బీజేపీ వస్తే ఏదో చేస్తుంది, ఏదో బిక్తుంది, ఏదో చేస్తుంది అంటే ఏం లేదు, చేసింది పేద ప్రజలను పీడిస్తుంది అంతే. ఇది.